మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఎవ్రీ ఫంక్షనరీ ఈ డేటా వల్ల యూనిట్ అండ్ ఫంక్షనరీ. ఇప్పుడు యూనిట్ వచ్చే పంచాయతీ గ్రామ సచివాలయం as a unit for pensions distribution. అక్కడికి వచ్చినప్పుడు అందులో ఎవ్రీ అరవై డెబ్బై పెన్షన్లకు ఒక డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అరవై డెబ్బై మందికి ఎవరు చేశారు అది కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్ లో మీరు అనలైజ్ చేసి చూపించగలిగితే they will have an idea. ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఆ ఫంక్షనరీ యొక్క ప్రవర్తన, ఎక్కడ డెలివర్ చేశాడో టెక్నాలజీ ఆడిట్ చేస్తున్నాం. ఏ టైం, ఏ స్పాట్, ఎక్కడ డెలివర్ చేశాడు, ఇంటి దగ్గర చేశాడా, లేకపోతే వర్క్ ప్లేస్ లో చేశాడా, లేకపోతే హాస్పిటల్లో చేశారా, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో ఉంటే అక్కడ చేశారా, మొత్తం వస్తుంది. నెంబర్ టూ, వాళ్ళు మా వచ్చి- ఇచ్చినప్పుడు దురుసుగా ప్రవర్తించారా, బిహేవియర్ బాగుందా. మూడోది డబ్బులు ఏమన్నా అడిగారా. ఈ మూడు తీసుకున్నప్పుడు మీకు క్లారిటీ వచ్చేస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ ఫంక్షన్ పైన వస్తుంది, యూనిట్ పైన వస్తుంది. రెండు బాగున్నాయి, ఒక అతను దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. ఆ దురుసుగా ప్రవర్తించే దాని వల్ల, చులకనగా చూసే దాని వల్ల గుడ్ will రావడం లేదు. This where we have to bring some behavioral change like that. ఈ డేటా యొక్క బ్యూటీ మీరు చూస్తే రాబోయే రోజుల్లో everything is available with you. Now how we are going to plan it for better governance. Governance అంటే జిఎస్టిపి ఒకటే కాదు, రెవెన్యూ ఒకటే కాదు, ప్రజల satisfaction is very very important. ఆ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వస్తే sustainability of governance and what all you are doing, దానికి ప్రజల సపోర్ట్ కూడా వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి అందరం.